Hi friends, good morning. Good morning కాదు, ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానో తెలియదు కదా. సో వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే చేద్దామని చూస్తున్నా, చూడాలి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇదిగోండి మార్నింగ్ పాపనైతే ఇంతకుముందే లేచింది, పాలు తాగింది, బ్రష్ చేసి పాలు తాగింది, లాల చేసింది అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి బ్రష్ ఒకటే చేసి టీ తాగిండు, ఇంకా స్నానం చేయాలి. ఇంకా మార్నింగ్ పాప చూడండి నాసే పెట్టుకుంది అనమాట, పిచ్చి లేవగానే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా నేను ఎప్పుడో లేసాను, 6:30 6కే లేసానండి. 6కే లేసి ఇంకా కొంచెం క్లీనింగ్ అని బాత్రూమ్స్ కొంచెం నేను మంత్లీకి ఒకసారి క్లీన్ చేయడం అనమాట అది. ఇంకా ఒక బాత్రూమ్ అయితే క్లీన్ చేశాను రెగ్యులర్గా, మేము అంటే యూజ్ చేసేది ఒక బాత్రూమ్ క్లీన్ చేసేసాను అనమాట. ఈ బాత్రూమ్ మొత్తం క్లీన్ చేసేసాను. మానిపాప ఈ స్కూల్ యూనిఫామ్ ఉంటే రెండు ఉన్నాయన్నమాట, నిన్నటిది మొన్నటిది అలాగే ఉండిపోయింది. సో ఇంకా నానబెట్టేసాను, కాసేపు అయినాక పిండాలన్నమాట. ఇంక ఈ బాత్రూమ్ ఉంది, అది వచ్చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే రేపు క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా స్టవ్ మొత్తం నిన్ననే క్లీన్ చేసేసి అయితే పడుకున్నాం అనమాట. ఇక రోజు క్లీన్ చేయడం అవుతుంది, ఎందుకంటే ఆయిల్ మొత్తం చిమ్ముతూ ఉంది. మనం ఏది ఫ్రై చేసినా కొంచెం ఏదైనా తడిగా ఉందంటే మొత్తం చిమ్ముతూ ఉందన్నమాట. సో దానివల్ల ఇక మొత్తం క్లీన్ చేయడం అవుతుంది. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ ఇడ్లీ చేసి ఉండే, సో ఆ పిండి కొంచెం ఉంది, దాంతో కూడా దోశ చేస్తా. ఇది వచ్చేసి దోశ పిండి అనమాట. ఇంకా అది కొంచెమే ఉంది కదా, సో అందుకే ఇంకా నేను ఇది ఈ పిండి కొంచెం కలిపేసుకున్నాను అనమాట. అంటే టూ టైమ్స్ 3 టైమ్స్కి అలా వచ్చేటట్టు అయితే దోశ పిండి నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది కొంచెం తీసేసి అయితే కలుపుకున్నా. చట్నీ అయితే నైట్ చేసింది కొంచెం ఉంది, ఇంకా కొంచెం అదే అడ్జస్ట్ అయితే ఇంకా మళ్ళీ చేయడం ఎందుకు అనేసి అనిపిస్తుంది నేనైతే. ఇంకా నైట్ వచ్చినాయి పాలు అయితే ఇదిగోండి. ఇంకా దోశ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. టైం వచ్చేసి 9 అవుతుంది టైము. ఇంకా మేము వచ్చేసి ఇంకా మూవీకి వెళ్తున్నాము, కలికి మూవీ. వచ్చేసి సండే రోజు అనమాట. మాకు 11:30కి మూవీ కామారెడ్డిలో. ఇక్కడైతే మాకు థియేటర్స్ ఉన్నాయి కానీ పాడైపోయినాయట, సో యూజ్ అయితే లేదు. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడికి కామారెడ్డి వెళ్ళడమే అవుతుందన్నమాట. ఇంకా 11:30కి ఉందన్నమాట మూవీ. సో ఇంకా మూవీకి అయితే వెళ్ళాలి. ఇంకా రెడీ అవుతున్నాము. తినేసినామంటే ఇంకా అయిపోతుంది, రెడీ అయితే అయిపోతుంది. అందుకే ఇంకా ఫస్ట్ అయితే దోశ అయితే పోసేసుకుందాం. ఆగమాగం అవుతుంది, ఏమో చూపిద్దాం అనేసి పెట్టడం. ఇదిగోండి సైడ్కి ఇలా పడింది, తీసేస్తా, క్లాత్ తోటి తుడిచేస్తే అయిపోతుంది. ఇవి దోశ తింటావా నాని? తింటావా? చేస్తున్నా నీకే ఫస్ట్.
కొంచెం అయితే మా మాని పాపకి ఇస్తాను అనమాట. సో ఆమె కొంచెం స్లోగా తింటుంది, తినేసరికి టైం పడుతుంది. ఇక అందుకే మాని పాపకి అయితే ఫస్ట్ ఇచ్చేద్దాం దోశ, తర్వాత నేను, తర్వాత మా ఆయన. ఎందుకంటే ఆయన స్నానం చేయలేదు, స్నానం చేసినాక తినమని చెప్తాను అనమాట తనకైతే. ఇంకా ఫస్ట్ అయితే మాని లే వద్దు, ముట్టుకోకులే, ముట్టుకోకు బిడ్డ. దోశ అప్ప కావాలా మాన్వికి? తింటదా? బ్రష్ చేసినావా? బ్రష్ చేసినావా? స్నానం చేసినావా? Good girl. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బౌల్ అయితే నిన్నే నైటే క్లీన్ చేసేసుకున్నాను. రోజు అంతే అలాగే నైటే చేసుకుంటాను, ఎందుకంటే ఇంకా మార్నింగ్ సండే కాబట్టి కొంచెం ఇప్పుడు మెల్లగా స్లోగా అయినా ఏం కాదు ఏ పనైనా కూడా. ఇంకా మండే టు సాటర్డే వరకు అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళిద్దరికి బాక్సులు పెట్టించడం, రెడీ అవ్వడం, మాని పాపని రెడీ చేసి వాళ్ళని పంపించి 8:30 వరకు అవన్నీ కావాలి కాబట్టి లేట్ అయిపోతుంది అనమాట. అందుకే నైటే అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా అదే అలవాటు అయిపోయింది. సండే అయినా కూడా ఇవాళ సండే కదా, రేపు సండే కదా అనేసి ఇంకా పోతలేదు, ఇంకా చేసేసుకుందాం అనిపిస్తుంది. నీట్గా లేకుంటే ఎందుకో ఏదోలా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే కిచెన్ క్లీన్ ఉందనుకోండి ఫ్రెష్గా అనిపిస్తుంది, మంచిగా పని చేయాలనిపిస్తుంది అనమాట. లేకుంటే కిచెన్ అగ్లీగా ఉందనుకోండి చేయాలనిపించదు. సో అందుకే ఇదిగోండి ఒక బాక్స్ ఒకటి మా ఆయన నిన్న తీయడం మర్చిపోయినా, ఇంకా బాక్స్ అయితే మార్నింగే తీసేసాను అనమాట. ఇంకా మంత్లీ లేడీస్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా, సో కొంచెం అట్లయినా కూడా చేసుకుంటున్నాను. ఈసారి కొంచెం బెటరే అనిపిస్తుంది నాకు, ఎక్కువ పెయిన్స్ ఏం లేకుండే, అందుకే ఇంకా చేసుకుంటున్నాను వర్క్స్ ఏ రోజు ఆ రోజే. ఇదిగోండి దోశ అమ్మ దోశ. ఇంకా ఫస్ట్ దోశ మాని పాపకి. మాన్వి దాతల్లి తీసుకుందురా దోశప్ప, తినాలి మంచిగా, ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి తల్లి, సరేనా తల్లి? తీసుకెళ్ళి పో, పో తీసుకెళ్ళి తల్లి, అక్కడికి వెళ్ళు. ఏం కాలేదు తల్లి, తీసుకెళ్ళు. ఇదిగోండి దోశ మానిపాపకైతే ఇచ్చేసాను కదా. ఇది వచ్చేసి ఇడ్లీది అనమాట. ఇది పల్చగా రాదు, దోశ పిండికి వచ్చినట్టు ఇడ్లీ ఇంత పల్చగా రాదనమాట. ఈ దోశ కొంచెం మందమే వస్తుంది. సో ఇది కూడా వేసేసా, ఇది ఒకటి చేసిన. ఇంకెప్పుడు వచ్చేసి మా ఆయనకు ఇస్తా, తింటే అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ నేను తిన్నాను అనుకోండి, ఇంకా గ్యాస్ కట్టేస్తే అయిపోతుంది. ఇంకా మళ్ళీ తను వచ్చినాక మళ్ళీ ప్యాన్ పెట్టేసి వేడి చేసి ఇదంతా ఎందుకు. మానిపాప అయితే గుడ్ గర్ల్, తనే తింటుంది. మాని గుడ్ గర్ల్ కదా. బాగుందా నాని? బాగుందా? పప్ప వాళ్ళ పప్ప ఓయ్ తినేసి. వెదర్ వచ్చేసి చూడండి చల్లగానే ఉంది, ఇంకైతే ఎండ రాలేదు. టైం అయితే 9 కావస్తుంది కానీ ఎండ అయితే ఇంకా రాలే. 11:30కి కదా మూవీ, మళ్ళీ మేము జర్నీ చేయాలి కాబట్టి హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి కొంచెం ముందే వెళ్దామనేసి. వర్షం పడుతుంది అనుకోండి, బండి మీద కదా మేము వెళ్ళేది, సో మళ్ళీ ఆగమాగం అవుతుంది, అందుకే అనమాట.
ఇంక నాకు దోశ పోసిచ్చి నేను కూడా పోసి తినేసి ఇంకా రెడీ అయితే అయిపోతుంది. మొగోళ్ళది ఏముందండి, ఇలా స్నానం చేసేసి షర్ట్ వేసుకున్నారంటే కథ, ఇట్లా బాగా దూకుంటారు కదా. ఆడవాళ్ళది అట్లా కాదు కదా. ఇప్పుడు నేను మానిపాపను రెడీ చేయాలి, నేను రెడీ కావాలి. ఇప్పుడు టైం 9 అవుతుంది కదా, 10 వరకు రెడీ అయిపోతే అయిపోతుంది. ఒక గంట ముందు పోవాలి అనేసి, గంట కాదు 11:30కి కాబట్టి గంటన్నర ఉంటుంది ఎట్లయినా టైము. కాకపోతే వెదరు మనకు ఎండ ఉంటేనేమో ఏం కాదు, టైంకి వెళ్ళొచ్చు. బట్ ఎండ లేదు కదా అనేసి కొంచెం ముందు పోదామనేసి అంతే. నెక్స్ట్ ఏంటి, ఏం లేదు, ఇంకా చూస్తూ ఉండండి వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఓకేనా. ఇదిగోండి మా ఆయన అయితే తింటున్నాడు అనమాట. సో ఒకటైతే ఎగ్ దోశ వేసేయమన్నాడు, ఎగ్ దోశ అయితే వేసిస్తున్నాను. నార్మల్ దోశ పిండి మనం దోశ పోసాక తర్వాత ఎగ్ బ్యాటర్ ఉంటుంది కదా, అది పోసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కారం వేసేసి చేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఎగ్ దోశ. ఇంకా నాకైతే ఇప్పుడు వద్దులేండి, ఇది ఒక్కటి తింటేనే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంక ఈ పిండి ఉంది కదా ఇడ్లీ పిండి, సో అందుకే ఇంకా నేనైతే చేయట్లేదు. ఈ పిండి ఉంది కదా మళ్ళీ ఎందుకు, అదొక్కటి తింటే సరిపోతుంది. దోశ పిండి అయితే ఇంకో ఇదిగోండి కొంచెం ఉంది, ఇంకొక దోశ కూడా కాదు, ఇక రెండు మిక్సీ చేసేసి ఇడ్లీ పిండితోటి దోశలు అయితే ఇంకో రెండు పోసేసుకొని నేను తినేస్తే అయిపోతుంది.
Excellent excellent of India. Hello,
excellent అంట.
అటు బిల్లు కొడతారా ఇటు అంత పడుతున్నావా? అదే మరి.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మళ్ళీ టీ అండి. మేము మార్నింగ్ లేవగానే ఒకసారి తాగుతాం, మళ్ళీ టిఫిన్ చేశాక కూడా మళ్ళీ ఒకసారి తాగుతాం అనమాట. ఎన్నిసార్లు పెట్టినా మా ఆయన అయితే తాగుతాడు అనమాట. నేను కూడా తాగుతాను, నాకు ఒకరు కంపెనీ ఉంటే మాత్రం ఎన్నిసార్లు అయినా తాగుతాను అనమాట. ఇంకా పెట్టేవాళ్ళు ఉంటే ఇంకెక్కువసార్లు తాగుతాం అనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి నేనే పెట్టాను టీ వచ్చేసి రెడీ అయినామండి. ఇంకా టీ తాగేసి స్టార్ట్ అవ్వడమే. మానిపాప అయితే ఆగట్లేదు అనమాట. రెడీ అయిందంటే ఆగదు, పద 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 అనేసి అని అంటుంది అనమాట. కొంచెం ముందే వెళ్తున్నామండి, ఎందుకంటే ఇంకా వెదర్ కూడా కొంచెం మనకు కూల్ ఉంది, ఒక్కోసారి ఎండ వస్తుందన్నమాట. ఏమో వర్షం పడితే మళ్ళీ మేము బండి మీద కదా వెళ్ళడము, అందుకే ఇంకా మేమైతే కొంచెం ముందే బయలుదేరదాం, ఒక 1 అవర్ ముందే అనేసి. మేము వెళ్ళేసరికి ఎట్లయినా హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా ఏం కాదులే అనేసి అనుకున్నాము. ఇంకా టీ తాగేసి అయితే ఇంకా స్టార్ట్ అవ్వడమే మేమైతే. ఇంకా చూడండి వీడియో ఆన్ చేశాను కదా, మానిపాప చూడండి ఆమె ఏదేదో చెప్తా ఉంది, కాకపోతే నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను కదా. సో ఫుల్ డే వ్లాగ్ అయితే చేస్తానన్నమాట. Sunday vlog full morning నుంచి నైట్ వరకు చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
ఫోన్ ఇప్పుడు
ఇదిగోండి ఫ్రెండ్స్ టైం వచ్చేసి చూడండి 9:45 అవుతుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇదిగోండి బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాము, ఎందుకంటే మానిపాప ఉంది, అలాగే కొన్ని స్నాక్స్ తీసుకెళ్తున్నాం, అలాగే వాటర్ బాటిల్స్ అని స్నాక్స్ అని తీసుకెళ్తున్నాం అనమాట. ఏంటి బిడ్డ, పద వెళ్దాం పద. కొంచెం ఎండ వస్తుంది, కొంచెం చల్లగా ఉందన్నమాట వెదరు. వర్షం ఎప్పుడు పడేది తెలియదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతే అయిపోతుంది అనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. చెక్ చేసుకోవాలి ఫస్ట్ కొన్ని. చలో పద. ఏమైంది బిడ్డ, వస్తున్నా బిడ్డ.
అదే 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 చూసుకో. ఇప్పుడు మా పక్క షాప్లో ఒక సీసీటీవీ వైఫై ఉంది.
చెప్పు చెప్పు, ఇక్కడికి ఉండు, అక్కడ ఉండు.
అదే వైఫై నేను వాడుకోవచ్చు కదా ఇక.
మళ్ళీ దానికి ఒకటి కమ్యూనికేషన్ కేబుల్ కావాలి.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే స్టార్ట్ అయిపోతున్నాం మేము.
మరి 3 మీటర్స్ అంతే, 3 5 లాస్ట్ కదా మా కంపెనీ
ఎట్లా కూర్చోవద్దు, ఇటు తిరిగి కూర్చో. అట్లా కూర్చుంటే నేను కూర్చో, నేను రాను, నేను రాను. నువ్వు ఇటు తిరిగి కూర్చో, చాలా దూరం పోవాలి మనం. ఇటు తిరుగు, తిరుగు,
కొట్టచ్చు.
తిరుగు. నువ్వు వద్దబ్బా, దిగబ్బా, ఏమొద్దు, లేటు పోవడద్దు. ఆమె ఇట్లా కూర్చుంది, ఆమె
మంచిగా కూర్చో, అట్లా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
మంచి కూర్చుంటేనే పోదాం, లేకుంటే వద్దు. ఇదిగోండి కామారెడ్డి అయితే వచ్చేసాం అనమాట. సండే కదా, చాలా వరకు బంద్ ఉన్నాయి షాప్స్ అయితే. టైం అయితే 10:30, 11కే మూవీ, 10:30 అనుకు, అది 11:30 అనుకున్నా, సారీ 10కే మూవీ అనుకున్నా, 11కే మూవీ అనమాట. 11:30 అనుకుంటున్నాను ఇప్పుడు. ఇంతకుముందే చూస్తే 11 అనేసి ఉంది. ఈడనైతే వర్షం లేదు, ఏం లేదు, ఎండ వచ్చేటట్టుంది మంచిగా. సైలెంట్. మంచిగా కూర్చో, ఫోటో తీస్తా మంచిగా. ఇటు చూడు. ఇదిగోండి థియేటర్కి అయితే వచ్చేసాం అనమాట. 10:30 అవుతుంది, ఇంకా హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయిపోద్ది. సో కొంచెం ముందే లోపలికి పంపిస్తారులేండి, కానీ స్క్రీన్ 1 అన్నమాట మాది, ఓకేనా. మా ఆయన వచ్చేసి బయటకు వెళ్ళి ఏదో పని ఉందనేసి. మాకు ఎట్లయినా ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా. మాన్వి ఏడికి వచ్చావు? మాన్వి పప్ప రావట్లేడేంది ఇంకా? ఎప్పుడు వెళ్ళావు? దా పప్పు వచ్చిండ్రా.
ఇలాంటి మొండి మరకల్ని తొలగిస్తుంది కేవలం ఎస్ఆర్కే.
ఇంకా
స్టెయిన్ రిమూవల్ కి సూపర్ స్టార్ శుభ్రత కావాలా?
అందరు వస్తారంట బాబా, మొత్తం ఖాళీగా ఉన్నాయన్నీ సీట్లు అయితే.
టైడ్ ని తీసుకురండి కేవలం 66 రూపాయలకు. అది పరీక్షకు ముందు తిరుపతి పోతుంది.
వచ్చేసి మూవీకి అయితే
నీకు ఇప్పుడు ట్రిప్ కాదు.
తీసుకో, చూసుకుంటా కదా. అదిగో అక్కడ ఉన్నాడు. మూవీ అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నా. బాగుందా మూవీ? చూసినావా? బాగుందా? ఏడి పప్ప ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
ఏంటిది చాక్లెట్స్ తీస్తావా? ఆహా, రిలయన్స్కి వచ్చాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏమన్నా స్నాక్స్ తీసుకెళ్దాం అనేసి వచ్చినాం. ఈ ఫ్రూట్స్ ఏమన్నా తీసుకుందాం చిన్న.
39, musk melon 49 per kg, watermelon 24 per kg, onion 2 kg 48 per kg, onion 5 kg 45 per kg, kiwi 6 pieces 189 each, dragon vine 89 each, apple royal gala pack of 6 169 each, kiwi 3 pieces 149 each, banana కర్పూరం 59 per kg.
per KG 24 అట. అది రసం పౌడర్ తీసుకుందాం అనుకున్నా, రసం పౌడర్ లేదంటే గరం మసాలా ఉంది, అవసరం లేదు. చాక్లెట్స్ ఏ తీయకనాడు, పెట్టేసేయ్ పెట్టేసేయ్. ఏంటిది ఏం చూసావు? ఇంటికి?
అది ఇంటికి తీసుకుపోతురా?
అవును, ప్యాక్ చేపిస్తే తీసుకెళ్ళొచ్చు కదా చిన్న.
అవసరం లేదు, తినేసిపోవాలి.
కానీ ఇది బాగుంది చిన్న, దానికంటే నీట్గా ఉంది. బాత్రూమ్స్ కూడా చాలా బాగుంది మంచిగా.
అది వేరే ఇది వేరే, దాని వాటర్ బాటిల్ తీసి పెట్టాడు.
సేమ్ అదే కదా రెండు పెడతా. తినేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇలా రైస్ కంటే ముక్కలే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయో ముక్కలు. ఇదిగోండి ఇదేంటి చిన్న, అదేంది క్యాలీఫ్లవర్ ఏందో అనుకునేది. ఇది క్యాలీఫ్లవర్ ముక్కలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. నాదైతే అయిపోయింది, నాది ఇంకా తింటూ ఉన్నా అనమాట. ఈ ముక్కలు ఎరనీకే టైం అవుతుంది. మానిబాబా కూడా తింటుంది, ఆమె లోపల పెట్టేసుకో తింటుంది. ఐస్ క్రీమ్ తిన్నది ఇంతకుముందే. నెక్స్ట్ వచ్చేసి రైస్ తింటుంది. బాగుందా? బాగుందా? బాగానే ఉంది బిర్యానీ. కాకపోతే ముక్కలన్నీ చాలా హెవీగా అయిపోయినాయి అన్నమాట ముక్కలు. అయినా కూడా తినాలి కదా. టైం వచ్చేసి 3 అవుతుంది, ఆకలి అవుతుంది ఫుల్గా. ఏంటిది పేపరా? ఇక్కడ వచ్చేసి డబుల్ కా మీఠా తీసుకుందాం, కొంచెం స్వీట్ టేస్ట్ చూద్దాం అనేసి. 80 రూపీస్ అట ఇది.
బాగుందా? స్వీట్ ఎక్కువ ఉంది కదా. చలో తినడం అయితే అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి కొత్తది అయిందనమాట ఆద్య. అది అక్కడ ఒకటి ఉంటుంది ఇంకా ముందుకు. ఇందులో ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు తినడం మేము వచ్చేసి. బాగున్నది చెట్టు చూడండి, ఫ్లవర్స్ నీట్గా ఉంది.
వచ్చినావా? 200 రూపాయలు బిర్యానీ అది. 200 బిర్యానీ.
200 బిర్యానీ, స్వీటు 80, 300 అయింది.
80.
ఇంకేం ఐస్ క్రీమ్ అదే అంటున్నా.
ఐస్ క్రీమ్ 40, 40 రూపాయలు.
40యా?
ఓవర్ రేటా? ఇస్తా కదా మరి అది.
పిస్తాదా? ఓకే.
దా బిడ్డ, చేది మానేసి అక్కడ
మామిడి తోట చూడు, బాటిల్స్ అన్నీ ఇటు పడేసిరబ్బా అంతా. మళ్ళీ అవన్నీ అమ్మరు, అమ్ముతారు కదా. ఎక్కువదా, ఎక్కువ వెళ్దాం.
రాయిగా
ఎండుంది మంచిగానే.
వర్షం వస్తుంది ఇప్పుడు.
రోజ్ ఫ్లవర్స్ వైట్ కూడా ఉన్నాయి. కూర్చో. ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినాం. ఫ్రెష్ అంటే ఇక డ్రెస్ మార్చేసుకొని ఇక నైటీలోకి వచ్చేసాం అనమాట. ఫ్రీగా ఉండేసింది. ఇంకా వాళ్ళిద్దరైతే బెడ్రూమ్లో ఉన్నారు. మారిపాప అయితే పడుకుంది బండి మీద. ఇంకా వచ్చాకైతే లేచింది. పడుకుంటానే మళ్ళీ పడుకోలేదు. ఇద్దరు కలిసి అయితే ఆడుతున్నారు అనమాట. ఇంకా టైం వచ్చేసి 4:15 అవుతుంది. నిద్ర వస్తుంది నాకు, అసలు ఓపిక లేదు. కాకపోతే పడుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా, మళ్ళీ పడుకుంటే నైట్ లేట్ అయితే పడుకోనికి మళ్ళీ నిద్ర పట్టదు లేస్తే అనేసి ఇంకా పడుకోవద్దు అనేసి అనుకుంటున్నాను. ఛార్జింగ్ అయితే నిజంగా లో అయిపోయింది అనమాట. 9కా 8కా వచ్చింది. ఇప్పుడే ఛార్జింగ్ రాగానే ఫస్ట్ ఛార్జింగ్ పెట్టేశాను అనమాట. చెప్పు. 4 అయిందండి వచ్చేసరికి. ఇంకా నేను ఏమేమి తీసుకొచ్చుకున్నానో షాపింగ్ చేశాను కదా, రిలయన్స్కి వెళ్ళాను కదా, ఏమేమి తీసుకున్నానో చూపిస్తా, కాసేపు అయినాక చూపిస్తా ఇంకా నేనైతే, ఓకేనా. ఇదిగోండి మేమైతే ఇంకా మూవీ అయిపోయినాక రిలయన్స్కి వెళ్ళాం కదా, సో ఇవన్నీ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకొకటి చూపించడం కంటే ఇలాగే చూపిస్తున్నా, టైం వేస్ట్ అనేసి అనమాట. ఇంక ఇవి గుర్తవుతలే, స్నేక్ గార్డ్వి. సో ఇవి వచ్చేసి మాకు ఇక్కడ దొరకట్లేవు అనమాట, చాలా డేస్ అవుతుందన్నమాట. ఇంకా పెరుగు పచ్చడి చేయొచ్చు దీంతో, బాగుంటుంది. నార్మల్గా ఫ్రై లాగా చేసుకొని కూడా తినొచ్చు. ఇంకా తీసుకొచ్చిన అనమాట, చేద్దాం అనేసి ఒక రెండు అయితే ఎంత పడినాయో తెలీదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పన్నీరు చీజ్ అనమాట. పన్నీర్ ఇక్కడ దొరుకుతుంది కానీ హెరిటేజ్ దొరకట్లేదు అనమాట. వేరే కంపెనీస్ బాగుంటలేవు, హెరిటేజ్ బాగుంటుంది అనమాట, అందుకే తీసుకొచ్చుకున్నాం. ఇవి వచ్చేసి చీజ్ అనమాట. క్యూబ్స్ ఇవి వచ్చేసి 10 క్యూబ్స్ వచ్చినాయి.
చూపిస్తాను మీకు ఎట్లా వచ్చినాయి ఏందని. చాలా డేస్ అవుతుంది చీజ్ తెచ్చుకోక. బ్రెడ్ పిజ్జా చేసేది అనమాట అప్పుడు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాగా చేసేది బ్రెడ్ తోటి. సో ఇంకా మళ్ళీ చేద్దాం, అప్పుడప్పుడు తినబుద్ధి అవుతుంది, పిజ్జా తినాలనిపిస్తుంది. ఇక్కడేమో దొరకదు, కామారెడ్డిలో ఉంటుంది కానీ బాగుంటలేదు. సిద్దిపేటలో కూడా నిజంగా అసలు బాగుంటలేదు. డామినోస్ ఉండే కానీ తీసేసిర్రు, ఇప్పుడు ఎక్కడో కనపడట్లే అనమాట మాకు. అంతకుముందు వెళ్ళినప్పుడల్లా వెళ్ళేది. సో అప్పుడు రీసెంట్గా ఒక 2 టైమ్స్ వెళ్తే లేదనమాట, క్లోజ్ చేసేసిర్రు. ఎక్కడ బాగుంటలేదు, ఇక్కడ తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు, అందుకే ఇంకా బ్రెడ్ తోటి చేద్దామనేసి తీసుకొచ్చాం అనమాట. ఇంక ఇది వచ్చేసి మొనాకో బిస్కెట్స్ అనమాట. ఈ కురుకురేలు తెలిసిందే కదా, ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ తెచ్చుకుంటాం, ఇక్కడ దొరకవు ఇవి అనమాట. ఇంకా మా పాపకు స్నాక్స్ బాక్స్లో అప్పుడప్పుడు పెట్టేయనీకి, అలాగే మేము కూడా తింటాం, మేము కూడా తిన్నీకని తెచ్చుకున్నాము. అలాగే మేము ఒక 2 తీసుకొచ్చుకున్నాం అనమాట. ఎన్ని గ్రామ్స్? 300 గ్రామ్స్ అండి, 30 రూపీస్ పడింది. ఒక 2 తీసుకొచ్చిన. అలాగే మ్యాగీ ప్యాకెట్, ఇది వచ్చేసి స్వీట్ కార్న్ ఒకటి తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి బ్రెడ్ క్రీమ్ బన్ ఉంటుంది కదా, సో అవన్నమాట. ఇవి వచ్చేసి చిన్న బనానా, పెద్ద బనానా కంటే చిన్న బనానా చాలా మంచిదన్నమాట. సో ఇంకా చిన్న ఇక్కడ దొరకవు, అందుకే ఇంకా అక్కడ తెచ్చేసుకున్నాం. ఇంకా వెళ్ళప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి ఇది ఒకటి. నెక్స్ట్ ఈ ఒక చిప్స్ ప్యాకెట్ ఒక 2 తెచ్చుకున్నాం. ఆల్రెడీ ఒకటి సీల్ తీసిరు వీళ్ళు తింటున్నారు. ఆయిల్ ప్యాకెట్ తెచ్చామండి. ఇది ఒకటి ఆయిల్ ప్యాకెట్, ఇది కొత్తది. నార్మల్గా sunflower oil, refined sunflower gold drop లాగానేనట. So ఇది వచ్చేసి 80 రూపీస్ ఏమో పడింది. సో చూద్దాము అనేసి తీసుకొచ్చాము, చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేసి చూస్తే ఇంకా తెలుస్తుంది. సో ఇవే అండి తీసుకొచ్చినవి. వీటికే 800 బిల్ అయిందనమాట. 800 అంటే ఇంకా వీటికి ఈ మూడింటికే ఎక్కువ కాస్ట్ అనమాట. ఇది వచ్చేసి ఎంత కాస్ట్ పడింది, ఇది ఎంత ఉంది, 200 గ్రామ్స్ 120 రూపీస్ ఉందండి ఇది. అయ్యో నేను డేట్ కూడా చూడలేదు, చూసిండ్రా? 21/6/24 27. అదేంటి చూడండి, నెక్స్ట్ మంత్ వరకే ఉందా? నెక్స్ట్ మంత్ ఒక 1 మంత్ ఉంది అంతే. 1 మంత్లో ఇది తీసి కట్ చేసి ఒకసారికి ఒకసారి తీసామంటే ఖతం అయిపోతుందిలేండి ఇది ఎలాగో. ఇది వచ్చేసి 160 రూపీస్ ఏమో పడింది. ఇది కూడా 160 రూపీస్ అనమాట. నెక్స్ట్ ఇయర్ వరకు ఉంది, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. ఇది డేట్ చూసుకొని తెచ్చుకోవాలి ఏదైనా కూడా, మళ్ళీ డేట్ ఎక్స్పైర్ అయితే మనం తిన్నా కూడా మంచిది కాదు కదా. సో ఇదే 200 300 అవుతుంది. ఇది ఒకటి 100 రూపీస్ అనుకోండి, 300. ఇంకా మిగతా ఇవన్నీ కలిపి అయినాయి అనమాట. 750 800 మొత్తం బిల్ అయితే అయిందనమాట. ఓకేనా, ఇవంటి నేను తెచ్చుకుని అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి టైం అయితే చూడండి 8:30 అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి డిన్నర్ టైం అనమాట. సో మా ఆయన వచ్చేసి నాకు ఓపిక లేదనేసి ఇంకా ఆయనే చేస్తున్నాడు.
ఎంత మాడిపోయింది ఇగో, అంత మాడిపోయింది, మొత్తం మాడిపోయింది,
మా ఆయన ఉప్మా చేస్తున్నాడు అనమాట. ఇలా చూసుకుంటే చేస్తున్నాడు. అమ్మ చేతి వంట. శ్రావణిస్ కిచెన్ అట.
మొత్తం మాడిపోయింది, మాడిపోతుంది, అదే మాడిపోయింది, మొత్తం మాడిపోయింది.
ఆహా, అల్లనే చేసి ఫ్రై చేస్తున్నావా నువ్వు?
నిన్ను వాటర్ పోయాలి ఇప్పుడు అంతే. ఇక
అవన్నీ
ఇల్లేసా డైరెక్ట్ ఇక.
ఇవి డైరెక్ట్ వేస్తే ఉడుకుతాయి నీకు, మంచిగా కావట్లా. కోతి కోతి చేస్తాను అంతా. ఏం సరే నీ ఇష్టం వచ్చినట్టు చేయి, కానీ వెరైటీగా చేస్తాడు ఉప్మా ఏమయ్యా అనేసి అంటే. ఇగో కట్ చేసి పెట్టుకున్నాడు మంచిగానే. ఉప్మా ఫస్ట్ ఫ్రై చేస్తాను. ఉప్మాలో పల్లీలు వేసినావు, కొంచెం ఆయిల్ వేసిన వాళ్ళ ఆయిలు పల్లీలు అంత పెద్ద ఎందుకు, చిన్నది ఉన్నాక ముక్కలు పెడతా గింతంత. ఆయన చేసినాక కూడా కిచెన్ పరిస్థితి అయితే చూపిస్తాను మీకు. ఉప్మాకి ఇన్ని తంటాలు. నేనైతే ఇప్పటికి చేసేదాన్ని, అయిపోయేది నాది. కొత్త కొత్త చేస్తున్నాను. అలానే చేసేస్తావా? చేసాక చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేసి. ఇదిగోండి లూజ్గా చేసిండు అన్నమాట. సో ఆహా నిన్న కాదు, వీడియో చూపిస్తున్నా నేను. చూడనీకైతే బాగానే ఉంది, తిన్నాక టేస్ట్ ఎలా ఉందనేసి చూద్దాము, ఓకేనా?
అయింది.
ఉప్మా అయితే చూడనీకైతే సూపర్.
దా. ఏ దా, ఆకలిస్తుంది.
తినేద్దాం, తింటూ మీకు చూపిస్తాను టేస్ట్ ఎలా ఉంది ఏంటి. ఎట్టుంది చిన్న, బాగుందా?
తప్ప ఉంది.
పచ్చిమిర్చి ఎన్ని వేసినావు?
ఆరో.
ఉప్పు తక్కువైందా? ఇదిగోండి మా ఆయన అయితే ఉప్మా అయితే చేసిండు కదా, సో టేస్ట్ అయితే చూసిన సూపర్ ఉంది.
పోయి.
నెయ్యి వేసిండు అనమాట లాస్ట్లో. నేను పోస్తాను, పోసుకోవద్దు, చాలు. ఏం కాదులే తల్లి, ముక్కు వస్తుంది కదా.
ముక్కు కారుతుంది.
నిజంగా చాలా బాగుంది, కాకపోతే కొంచెం సప్పగా ఉంది, మేబీ కారం అయినా బాగానే ఉంది, బాగుంది, సూపర్.
కొంచెం తినాలి మానవి.
ఎట్లుంది బేటా,
బాగుంది.
బాగుందా?
నొక్కు, అట్లా నొక్కు.
బాగుంది.
పప్ప చేసిండను, బాగుంది.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వ్లాగ్ అయితే ఇదన్నమాట ఈరోజుది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అల్లమే.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.